జై శ్రీమన్నారాయణ. కరుణ కోరే అర్హత ఎవరికి ఉందో చూద్దాం. నీ క్రింది వారిపై నువ్వు కరుణ చూపినప్పుడు నీపై వారి నుండి వారి కరుణను నువ్వు ఆశించే అర్హత కలిగి ఉంటావు. అల్పులపై నీవు కరుణ చూపనప్పుడు నీకంటే ఉన్నతుల యొక్క కరుణను నీవు ఆశించే అర్హత నీకుండదు. ఉదాహరణకు వ్యవసాయం చేస్తున్నప్పుడు పురుగుల మందుల ద్వారా నిర్దాక్షిణ్యంగా అల్పజీవులను చంపుతున్న నువ్వు భగవంతుని కరుణను ఆశించటానికి అర్హత కలిగి ఉంటావా? నీవు ప్రత్యక్షంగా చంపకపోయినా అలా పండించే ఆహారాన్ని నీవు స్వీకరిస్తున్నప్పుడు ఆ హత్యలను ప్రోత్సహించినట్లే కదా. ఆ కారణాన భగవంతుని కరుణకు వ్యక్తి దూరమవుతున్నాడు, ఆశించే అర్హత లేకుండా ఉన్నాడు. వాస్తవానికి ఈ సృష్టిని భగవంతుడు మానవుని ఒక్కని కోసమే సృష్టించాడా? ప్రకృతిపై నీకెంత హక్కుందో సకల జీవులకు ఆ హక్కు ఉంది కదా. ఆ కోణంలో ఆలోచన చేసినప్పుడు వాటి నోరు కొట్టి ప్రాణం తీసి నిర్దాక్షిణ్యంగా నువ్వు వ్యవహరిస్తూ నీపై భగవంతుడు మరియు మహాత్ములు కరుణ చూపటం లేదని బాధపడటం ఎంతవరకు న్యాయం? మహాత్ములు ఋషులు ఆకుని కోస్తే వృక్షాన్ని బాధించినట్లవుతుందని రాలిన ఆకులతో ఉదరపోషణ చేసుకున్నట్లు మనకు పురాణగాథల్లో కనిపిస్తున్నది. అలా చేయమని, ఆహారం మానేయమని కాదు తాత్పర్యం. అవసరం లేకుండా జీవహింసకు పూనుకునే మానవునకు భగవంతుని కరుణ కలగటం లేదు అని భగవంతునే నిందించే స్థాయి న్యాయబద్ధమైనది కాదు. నీ క్రింది వారిపై నీకు జాలి కలిగిన నాడు నీ పైవారు నువ్వు ఆశించకుండానే జాలి చూపడానికి పూనుకుంటారు. తమ్ముణ్ణి అనవసరంగా ఏడిపిస్తున్న నీ కొడుకుపై నువ్వు జాలి చూపుతావా? ప్రకృతిలో భాగస్వామ్యం కలిగిన జీవజాలం మొత్తాన్ని నీకు అడ్డమొచ్చినదాన్నల్లా నశింపచేసే అర్హత, అధికారం నీకు లేదు. ఆ విషయాన్ని గుర్తించినప్పుడు అనవసర జీవహింసకు పూనుకొనకుండా జాగ్రత్త పడగలుగుతావు. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అంటారు పెద్దలు. మనసు పరిశుద్ధంగా లేనప్పుడు నీవు మేలు పుట్టించే శక్తిని కోల్పోతావు. కీడు కలిగే రీతిలోనే నీ మనసు ఆలోచన చేస్తుంది. నీ మనసు మాట వినడమే నీ స్వాతంత్ర్యం అని భ్రమపడతావు. ఆ కారణం వల్ల జాతకంలో ఉన్న మంచిని కూడా పొందలేని ఆలోచన స్థాయితో నీ కీడును నువ్వే తయారు చేసుకునే స్థితిని పొందుతున్నావు.
నువ్వు ఇతరుల జాలిని కోరినప్పుడు దయనీయమైన స్థితిని నీకు నువ్వే కోరుకుంటున్నట్లు అర్థం. నీ మనసు నీకు కీడు కోరుకునేటట్లుగా తయారవ్వటానికి కారణం సత్వశుద్ధి లోపించటమే. ఈ కారణాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే పంచమ స్థానంలో ఉన్న పాపగ్రహాల దృష్టి పంచమ స్థానంపై పాపగ్రహ సంబంధమే నీ మనస్సులో పాపపు ఆలోచనలను ప్రేరేపిస్తుంది. అదే సత్వశుద్ధి లేకపోవటం అంటే. వాస్తవానికి సంతాన స్థానమైన పంచమం నీ ఆలోచనలను కూడా నియంత్రిస్తోంది. ఆ కారణం వల్ల ఉత్తమ భావి భారత పౌరులను తీర్చిదిద్దడంలో ఈ పంచమం ఎక్కువ ప్రాధాన్యం కలిగినదే కదా. భావి పౌరులు వ్యక్తి యొక్క ప్రజాహితాన్ని కోరే మానసిక స్థితి అనే వాటికి ప్రాధాన్యమివ్వకుండా ఉండటం బాగులేదు. తాత్కాలిక స్వలాభాలతో ప్రకృతి శక్తులనన్నింటినీ స్వంతం చేస్తూ జాతి యొక్క సంపూర్ణ నాశనానికి హేతువుగా ఉపయోగపడే ఆధునిక విజ్ఞాన ప్రగతి ప్రగతా దుర్గత అని ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది. విద్యా విధానంలో కూడా పరోపకారార్థమిదం శరీరం లాంటి ప్రాచీన సంస్కృతులకు తావులేని రీతిలో, ఆ ఆలోచనే రానివ్వని రీతిలో ప్రగతి కొనసాగుతోంది. ఇది సర్వులు ఆలోచించదగిన విషయం. ఒక జపాన్ శాస్త్రవేత్త దోమకాటుకు మందును తయారు చేసి ఒక ఎకరం నేలలో దానిని వినియోగించి మరో ఎకరంలో ఆ మందును ఉపయోగించకుండా పరీక్షలు చేశాడు. మందులు వాడిన నేలలో దోమలతో పాటు కప్పలు మరణించాయి. మందుకు కూడా చావని 30% దోమలు మిగిలిపోయాయి. మందు వాడని పొలంలో కప్పలు తినగా 30% దోమలు మిగిలాయి. ఇది ప్రకృతి కదా. అది చూసిన శాస్త్రవేత్త నివార ధాన్య విధానంలో మందులు లేకుండా పంటలు పండించి మార్గదర్శకుడైనాడు. ఆ రకమైన ఆలోచనలకు ఆ విద్యా విధానం తావీయకపోవటం నిజంగా శోచనీయం. మనలో చాలామంది నేనే తప్పు చేయలేదు, నేను తెలిసి ఎవరికీ అపకారం చేయలేదు, భగవంతుడు నన్నెందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నాడు అని వాపోవటం కనిపిస్తూ ఉంటుంది. ఇది నిజంగా ఆత్మవంచన కాదా? పంచమాన్ని మనం కాపాడుకున్నప్పుడు నవమం కాపాడబడి వ్యక్తి సంతృప్తితో జీవనాన్ని సాగించగలుగుతాడు. ఆ కారణం వల్ల ప్రాణిహితాన్ని కోరటం, జీవహింసను విడనాడటం మనందరి ముఖ్య కర్తవ్యం. Susila Rani.